Hello, welcome to my channel AlaYela Facts. మన నేచర్లో చాలా అన్బిలీవబుల్ ప్లాంట్స్ ఉన్నాయి. వాటి గురించి చాలా తక్కువ మంది మాత్రమే తెలుసు. అలాంటి వాటిలో హెల్మాక్ వాటర్ డ్రాప్ ప్లాంట్. ఈ ప్లాంట్ చాలా పాయిజనస్ పాయిజన్ ఉంటుంది. ముఖ్యంగా వీటి కాండాల్లో ఇది ఎక్కువగా ఉంటుంది. మీరు అనుకోవచ్చు చాలా ప్లాంట్స్ విషపూరితమైనవి ఉన్నాయి కదా, మరి వీటి గురించి ఎందుకు చెప్తున్నారు అని. ఈ మొక్క విషంతో చనిపోయిన వారి మొహంలో స్మైల్ కనబడుతుంది. Fact number two, banana. దీన్ని చాలా మంది ఒక అరటి పండుగానే భావిస్తారు. బట్ ఇది ఒక స్పెషల్ ఫుడ్. ఎస్పెషల్లీ బ్రెయిన్ విషయంలో అరటి పండు మీ యొక్క కెమికల్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఎగ్జాంపుల్, మీరు ఇరిటేషన్లో ఉన్నారు, రీజన్ ఏమీ లేదు, అంతే బాగానే ఉంది, కానీ మీ మూడ్ ఎందుకో డౌన్గా ఉంది అని అనుకున్నాం. ఇది ఇంబ్యాలెన్స్డ్ యొక్క సిమ్టమ్. ఇలాంటి టైంలో అరటిపండు తింటే ఐదు నిమిషాల్లో మీ మూడ్ సెట్ అవుతుంది. హేట్నెస్, జెలస్ ఇలాంటివి కూడా ఒక రకమైన కెమికల్ ఇంబ్యాలెన్స్. బనానా కొంతవరకు దీన్ని కూడా క్యూర్ చేయగలదు. సో ఏదైనా పని మొదలు పెట్టే ముందు బనానాని ట్రై చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, పేపర్లోని పేపర్ ఎడ్జెస్ చూడడానికి చాలా స్మూత్గా ఉంటాయి కదా, బట్ మీరు అనుకున్నట్టు అవి అంత స్మూత్గా ఉండవు. అది ప్రూవ్ చేద్దామని ఒక వీడియో వేస్తున్నాను, చూడండి. మైక్రోస్కోప్తో జూమ్ చేసి చూపిస్తాను. చూస్తున్నారుగా పేపర్ ఎడ్జెస్ ఎలా ఉంటాయో. మనం చూసే పేపర్ ఎడ్జెస్ ఇది. ఒక ఫోటో కూడా వేస్తాను చూడండి. చూడటానికి చాలా వింతగా ఉంది కదా. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, డబ్బు చాలా ఫేక్ రిలేషన్షిప్స్ని క్రియేట్ చేస్తుందని మనందరికీ బాగా తెలుసు. దీన్ని ఒక వ్యక్తి బాగా నమ్మాడు. అసలు ఏం జరిగింది అంటే, జమైకాలో ఉండే ఒక పర్సన్ లాటరీ కొన్నాడు. ఎంత పెట్టి కొన్నాడు అంటే రెండు వందల జమైకన్ డాలర్స్ పెట్టి. మన ఇండియన్ కరెన్సీలో చూస్తే దాదాపు వంద రూపాయలు. అండ్ ఆ పర్సన్ లాటరీ గెలిచాడు. ఎంత తెలుసా? One fifty eight million Jamaican dollars. అంటే మన ఇండియన్ కరెన్సీలో దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు. లాటరీ వాళ్ళు ఏం చెప్పారు అంటే నైంటీ డేస్లో మనీ కలెక్ట్ చేసుకోవాలి అని. వాళ్ళకి ఏంటి అంటే అసలు ఆ ఫిఫ్టీ డేస్ వరకు ఆ లాటరీ ఎవరు కొన్నారో తెలియదు. తీరా యాభై రోజుల తర్వాత లాటరీ కొన్న అతను చెప్పాడు, ఇంకో నాలుగు రోజుల్లో వచ్చి మనీ కలెక్ట్ చేసుకుంటాను అని. ఆ లాటరీ కొన్న వ్యక్తి పేరు క్యాంబెల్. లాటరీ తీసుకోవడానికి వచ్చిన వ్యక్తి గెటప్ చూసి అందరూ షాక్ అయ్యారు. ఎందుకు అంటే ఆయన ఇలా వచ్చాడు, టికెట్ చూపించి చెక్ కలెక్ట్ చేసుకున్నాడు. ఆయన ఇలా ఎందుకు చేశాడో ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది. ఎందుకు అంటే తను కోటీశ్వరుడు అయ్యాడని తన రిలేటివ్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ తెలియకూడదని, తెలిస్తే అతని డబ్బుల సహాయం అడుగుతారని తన ఐడెంటిటీని దాచుకున్నాడు. ఇతను చేసిన పని రైటా రాంగా మీరే కమెంట్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, ప్రపంచంలో డీపెస్ట్, డార్కెస్ట్, ఓల్డెస్ట్, క్వైటెస్ట్ రెండు వందల అడుగుల కింద ఉన్న గ్రాండ్ కెనాన్ క్యావెన్స్, ఇది అరవై ఐదు మిలియన్ సంవత్సరాల గుహలో ఉంది. ఇక్కడ మీకు రూమ్ కూడా దొరుకుతుంది ఇక్కడికి మీరు వెళ్ళగలిగినట్టయితే. దీనిపైనుంచి వ్యూ చూస్తే ఇలా ఉంటుంది. ఇందులోకి మీరు వెళ్తే అండర్ గ్రౌండ్కి తీసుకెళ్తుంది అండ్ మీకు ఇందులో స్టే చేయడానికి రూమ్ ఇస్తారు. రెండు వందల అడుగుల కింద deepest, darkest, oldest, quietest room. Fact number six, మన లివర్ తెలుసు కదా, మన శరీరంలో ఈ పార్ట్ చాలా రెసిలియంట్. That means అది కంప్లీట్గా రీగ్రో అవ్వగలదు, అంటే మళ్ళీ పెరగగలదు. అంటే మన శరీరంలో ఏదైనా కారణం చేత సెవెంటీ పర్సెంట్ పాడైనా లేదా తీసేసినా అది మళ్ళీ రీగ్రో అవ్వగలదు, అది కూడా ఒకే ఒక్క నెలలో. అందుకే లివర్ అనేది అమేజింగ్ పార్ట్స్లో ఒకటి. యూనివర్సిటీలో ఫ్లావా ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేశారు. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, మనం పడుకున్నప్పుడు రకరకాలుగా కలలు కంటాం. కానీ మీకు తెలుసా ఒక కుక్క పడుకున్నప్పుడు ఏం కల కంటుంది అని? అంటే వాటి కలల్లో వాటికి ఏం కనిపిస్తుంది అని. నేను చెప్పేది ఓన్లీ పెంపుడు కుక్కల వరకు మాత్రమే. సైంటిస్టులు చెప్పిన దాని ప్రకారం అవి పడుకున్నప్పుడు అవి ఓన్లీ వాటి ఓనర్స్ గురించి కలలు కంటాయి. అందుకే వాటిని విశ్వాసం ఎక్కువ అని అంటారు. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, మీరు చాలా పెద్ద పెద్ద ఏరోప్లేన్స్ని మూవీస్లోనూ లేదా యూట్యూబ్లోనూ చూసి ఉండొచ్చు. అయితే నేను మీకు ఇప్పుడు ఒక పెద్ద ఏరోప్లేన్ని చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఏరోప్లేన్ అతిపెద్ద ఏరోప్లేన్. దీని పేరు రాటో లాంచ్. ఈ ప్లేన్కి ముప్పై ఎనిమిది టైర్స్, సిక్స్ ఇంజన్స్ ఉన్నాయి. ఇవన్నీ బోయింగ్ సెవెన్ ఫార్టీ సెవెన్. ఈ బోయింగ్ సెవెన్ ఫార్టీ సెవెన్ని ఎందుకు వాడతారు అంటే హెవీ లోడ్స్ని లిఫ్ట్ చేయడానికి. ఈ ప్లేన్ స్పెషాలిటీ ఏంటి అంటే దీనికి రెండు సెపరేట్ కాక్పిట్స్ ఉంటాయి. కానీ గాలిలో ఉన్నప్పుడు చూస్తే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఏదో రెండు ప్లేన్స్ తీసుకొని వెళ్తున్నట్టు. అతిపెద్ద ఏరోప్లేన్ అన్నాను కదా, సో దీని వింగ్స్ ఫామ్ ఆటోమేటిక్గా పెద్దగా ఉంటుంది. ఎంత అంటే three eighty five three eighty five అడుగులు. ఇప్పుడు మీలో చాలా మందికి వచ్చే డౌట్ ఏంటి అంటే రెండు ప్లేన్స్ ఉన్నాయి కాబట్టి ప్యాసింజర్స్ లెఫ్ట్ కూర్చుంటారా లేదా రైట్ కూర్చుంటారా అని. బట్ విషయం ఏంటి అంటే ఇది ప్యాసింజర్స్ని తీసుకెళ్ళడానికి కాదు దీన్ని డిజైన్ చేసింది, స్పేస్లో శాటిలైట్ని లాంచ్ చేయడానికి. స్పేస్లో ప్లేన్తో శాటిలైట్ లాంచింగ్ వినడానికే చాలా అద్భుతంగా ఉంది కదా. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, మామూలుగా ఒక మనిషి ఒక రేర్ జెనెటిక్ కండిషన్లో ఉంటే మనం వింతగా చూస్తాం. అలాంటి ఒక మనిషి రెండు జెనెటిక్ డిజార్డర్తో ఉన్నారు. ఆ పాప పేరు అమీనా. రష్యాలో రెండు వేల ఎనిమిదిలో పుట్టింది. ఈ పాపకి ఉన్న ఫస్ట్ డిసార్డర్ వచ్చేసి అల్బినిజం. ఈ కండిషన్లో ఉన్న వాళ్ళకి ఏమవుతుంది అంటే వాళ్ళ స్కిన్, హెయిర్ ఎక్స్ట్రీమ్ వైట్గా మారుతుంది. మీరు అనుకోవచ్చు ఫారినర్స్ కూడా తెల్లగా ఉంటారు కదా అని, బట్ ఇది అంతకు మించి ఇంకో రేర్ జెనెటిక్ డిజార్డర్ ఏంటి అంటే మీరు ఫోటో సరిగ్గా చూస్తే అర్థమవుతుంది. అది ఏంటి అంటే తన I balls, తన కళ్ళు రెండు డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి.
రెండు డిఫరెంట్ ఐబాల్స్ ఒక పాపలో ఉండడం చాలా రేర్ మరి. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, మామూలుగా పోలీసులు ప్యాట్రోలింగ్ చేస్తారు కదా, అయితే బ్రెజిల్లో మరాజో ఐలాండ్లో పోలీసులు ప్యాట్రోలింగ్కి ఏం వెహికల్స్ వాడతారో తెలుసా? కార్స్, బైక్స్ అనుకుంటున్నారు కదా, కాదు, గేదెల్ని వాడతారు. ఇక్కడ వాళ్ళకి యానిమల్స్ అంటే చాలా ఇష్టం. వీళ్ళు శతాబ్దం క్రితం ఏషియా నుండి మరాజో ఐలాండ్కి వచ్చినప్పుడు గేదెలు ఎక్కువగా ఉండేవి. ఎంత ఎక్కువ అంటే వాళ్ళ జనాభా ఇరవై ఐదు వేలు అయితే గేదెలు అంతకు మించి ఉండేవి. ఆఖరికి వాళ్ళు ఆర్థిక వ్యవస్థ కూడా యానిమల్స్ మీదే డిపెండ్ అయి ఉండేది. గేదెల్ని ఇలా యూజ్ చేయడం వల్ల కార్స్, బైక్స్ వెళ్ళలేని మారుమూల ప్రదేశాలకు కూడా గేదెలు వెళ్ళగలుగుతున్నాయి. యాక్చువల్గా అయితే కొన్ని దేశాల్లో హార్సెస్ని ప్యాట్రోలింగ్కి వాడతారు, కానీ గేదెల్ని వాడిన ఒకే ఒక దేశం మరాజో దేశం. ఫ్యాక్ట్ నెంబర్ లెవెన్, పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో పూణేకి చెందిన ఇరవై ఎనిమిది సంవత్సరాల నీలిం కుమార్ ఖైర్ ఒక గిన్నీస్ రికార్డ్ గెలుచుకున్నాడు. ఎలా అంటే డెబ్బై రెండు గంటల పాటు డెబ్బై రెండు విషపూరితమైన పాములతో ఉన్నాడు. అది కూడా ఒక గ్లాస్ క్యాబినెట్లో. అందులో ఇరవై ఏడు మోనోసైట్ కోబ్రాస్, ఇరవై నాలుగు రష్యన్ వైపర్స్, తొమ్మిది మినో సాలిడ్ కోబ్రాస్, ఎనిమిది బ్యాండెడ్ క్రైస్, ఇంకా నాలుగు కామన్ స్నేక్స్ ఉన్నాయి. అయితే అందులో సర్ప్రైజింగ్ విషయం ఏమిటి అంటే అతను సేఫ్గా బయటకి వచ్చాడు. అంటే ఒక స్నేక్ కాటు కూడా లేకుండా బయటకు వచ్చాడు. డెబ్బై డెబ్బై రెండు గంటల పాటు ఆ క్యాబిన్లో ఉండి అసలు విషయం ఏమిటి అంటే మీరు పాములను ఏం అనకుండా ఉంటే, వాటిని కదపకుండా ఉంటే, వాటికి మనం ఏ హాని చేయడం లేదని వాటికి అనిపిస్తే మనల్ని ఏం అనవు. మనం వాటిని హాని కలిగిస్తున్నామని అనిపిస్తే అప్పుడు మనల్ని కాటు వేస్తాయి. కాబట్టి నేను చెప్పినంత ఈజీ కాదు. కొంతమంది బొద్దింకలను మనల్ని చూస్తేనే భయపడి పారిపోతారు.